హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. BRSకు షాక్, గుర్తింపు రద్దు చేయాలి హనుమంతరావు లేఖ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. బీఆర్ఎస్ పార్టీ గుర్తింపును రద్దు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘానికి కాంగ్రెస్ మాజీ ఎంపీ వి హనుమంతరావు లేఖ రాశారు. పదేండ్ల పాలనలో సాగునీటి రంగంతో సహా వివిధ స్కీములు, ప్రాజెక్టుల్లో భారీ అవినీతికి పాల్పడినట్లు లెక్కలతో సహా Comptroller and Auditor General CAG అసెంబ్లీకి సమర్పించిన రిపోర్టులో పేర్కొన్నది ఆయన అన్నారు. బీఆర్ఎస్ పదేండ్ల పాలనలోని అవినీతి కారణంగా తదుపరి ప్రభుత్వాలు క్యాపిటల్ వ్యయంతో ప్రాజెక్టులు, మౌలిక సదుపాయాల కల్పనపై ఆర్థిక అంశాల కారణంగా దృష్టి పెట్టే అవకాశం లేకుండా చేసిందని విహెచ్ అసహనం వ్యక్తం చేసింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.